Hi hello friends, welcome back to my channel. మీకైతే కొత్త కలెక్షన్ అయితే తీసుకొచ్చానమాట. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి అయితే crushed sarees అనమాట. crushed శారీస్లో న్యూ మోడల్ న్యూ డిజైన్ అనమాట. చూడండి, కలర్ కాంబినేషన్ మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి. తీసుకోండి వెంటనే, చూసిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ ఈ శారీస్ మాత్రం ఇంత తక్కువ కాస్ట్లో ఫ్రీ షిప్పింగ్ అయితే అస్సలు రాదనమాట. చూసారు కదా, శారీ వచ్చేసరికి ఎంత చక్కగా ఉందో, మంచి బ్లూ కలర్, అలాగే బార్డర్ వచ్చేసరికి పింక్ కలర్లో వచ్చిందండి. చూసారు కదా, డిజైన్ వచ్చేసరికి అయితే సూపర్ అంటే సూపర్గా ఉందన్నమాట. కొద్దిగా శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను, చూసేసేయండి. చూడండి ఫ్రెండ్స్, శారీ ఎంత చక్కగా అంటే చక్కగా ఉందో. crushed sarees అయితే ఈ మధ్య బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదండి. చూసారా, పళ్ళు పళ్ళు పార్ట్ మాత్రం మరి సపరేట్గా అయితే రాలేదనమాట. ఈ విధంగా రన్నింగ్ పల్లె వచ్చింది, కాకపోతే కొద్దిగా వచ్చింది. అలాగే హ్యాంగిల్స్ వచ్చాయి శారీకి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అనమాట. చూడండి, పింక్ కలర్ బ్లౌజ్ వచ్చింది. శారీ మాత్రం కట్టుకుంటే సూపర్గా ఉంటుందన్నమాట. చూసారు కదా, ఇవి వచ్చేసరికి హ్యాంగిల్స్, వీటితోటే శారీ లుక్ అయితే సూపర్గా ఉందన్నమాట. నచ్చితే మాత్రం ఖచ్చితంగా స్క్రీన్ షాట్ తీసి వెంటనే వాట్సాప్ మెసేజ్ అయితే పెట్టేసేయండి. స్టాక్ అయితే ఎక్కువగా లేదనమాట. ఫోటో చూడండి, ఈ విధంగా అయితే వస్తుంది శారీ. చాలా అంటే చాలా బాగుంటుంది కట్టుకుంటే మాత్రం. ఓకే ఫ్రెండ్స్, స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. చూసారు కదా, ఇంకో కలర్ అయితే మీకు చూపిస్తున్నాను. శారీ వచ్చేసి ఈ విధంగా ఉంది. సేమ్ డిజైన్ శారీస్ అయితే చూపిస్తున్నాను మీకు క్రష్ శారీస్లో. చూసారు కదండి, ఈ శారీస్ అయితే ఏ కలర్కి ఆ కలరే సూపర్గా అంటే సూపర్గా ఉన్నాయి. ఈ కలర్ వచ్చేసరికి ఎల్లో కలర్, అలాగే మధ్యలో వచ్చేసి కొద్దిగా బ్రౌన్ కలర్ బ్రౌన్ కలర్ లాగా అయితే వచ్చేసింది అనమాట. బ్రౌన్ అంటే మరీ బ్రౌన్ కాదు, రెడ్కి ఇట్లా జాజు కలర్ అంటారు కదా, ఆ విధంగా అయితే ఉందన్నమాట. శారీ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇది వచ్చేసరికి పళ్ళు బ్లౌజ్ పార్ట్ అనమాట. ఇది వచ్చేసరికి పళ్ళు అనమాట. చూసారు కదా, ప్రతి శారీకి కూడా హ్యాంగిల్స్ వచ్చాయండి. శారీస్కి మాత్రం శారీ అంటే సూపర్గా ఉంది. ఇది వచ్చేసరికి ఇంకొక శారీ అనమాట. కలర్ వచ్చేసి గ్రీన్ కలర్ బార్డర్, అలాగే ఎల్లో కలర్ శారీ అనమాట. పింక్ ఫ్లవర్స్ వచ్చాయి. ఈ శారీస్ మాత్రం నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసేయండి. స్టాక్ అయితే ఎక్కువగా లేదు. ఈ డిజైన్లో వచ్చేసి మాత్రం త్రీ అంటే త్రీ శారీసే ఉన్నాయండి. వెంటనే కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. వీటి కాస్ట్ వచ్చేసరికి only six fifty, free shipping కూడా ఇస్తున్నాను అనమాట. Six fifty, only six fifty అనమాట. నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. అలాగే ఫ్రీ షిప్ షిప్పింగ్ కూడా ఉంది కదండి. ఇంత తక్కువ కాస్ట్కి అయితే మీకైతే ఎవరు ఇవ్వరనమాట. చూసారు కదండి, ఇది వచ్చేసరికి crushed శారీస్లో ఇదొక మోడల్ అనమాట.
ఈ మోడల్ అయితే అసలు ఈ మధ్య చాలా ట్రెండింగ్లో ఉందండి. చూసారు కదా, శారీ కలర్ కాంబినేషన్ అయితే అద్రిపోయింది. చూసారు కదండి, చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్ అనమాట, ప్రింటెడ్ శారీ. చూసారు కదండి ఎంత చక్కగా ఉందో కలర్ కాంబినేషన్ మాత్రం. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అనమాట. చూడండి, ఈ శారీస్ మాత్రం ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా చాలా బాగా సెట్ అవుతాయండి. చూసారు కదండి, ఆవు బొమ్మలు ఎంత చక్కగా ఉందో, డిజైన్ మాత్రం చాలా అంటే చాలా నీట్గా వచ్చింది శారీ అయితే. కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా అంటే సూపర్గా ఉందన్నమాట. నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ శారీ మాత్రం ఒక్క single piece only single piece మాత్రమే ఉందన్నమాట. నచ్చితే మాత్రం వెంటనే వెంటనే తీసేసుకోండి. స్టాక్ మాత్రం ఎక్కువగా లేదనమాట. చూసారు కదండి, శారీ అయితే ఫుల్గా అయితే ఈ విధంగా ఉంటుంది. చూసేసేయండి. కలర్ కాంబినేషన్ మాత్రం సూపర్గా ఉందన్నమాట. అలాగే రెడ్ కలరు మధ్యలో వచ్చేసి లైట్ రెడ్ కలర్ లాగా అయితే వచ్చేసింది. సూపర్ అంటే సూపర్గా ఉంది. అలాగే ఈ శారీకి కూడా చూసారు కదా, హ్యాంగిల్స్ కూడా వచ్చాయన్నమాట. వాటితోనే సూపర్ లుక్ అనమాట శారీ మాత్రం. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే మాత్రం ఆర్డర్ చేసేసుకోండి. ఇవి వచ్చేసరికి ఇంకొక మోడల్ అనమాట. చూసారు కదా, ఈ మోడల్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. శారీ మాత్రం చాలా కట్టుకుంటే మాత్రం క్లాస్ లుక్ క్లాసీ లుక్ అయితే కనిపిస్తుంది. అలాగే డిజైన్ చూసారు కదండి, కలంకారీ డిజైన్ ఇలా బొమ్మల్లాగా అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ మాత్రం. కలర్ కాంబినేషన్స్ కూడా ఇందులో చాలా బాగున్నాయి. అన్నీ లైట్ కలర్స్ అనమాట. కింద యాష్ కలర్కి పైన స్కై బ్లూ కలర్ అయితే వచ్చిందండి శారీ. అలాగే బార్డర్ వచ్చేసరికి టెంపుల్ బార్డర్ అనమాట. శారీ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా ఏ ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా చాలా ఈజీగా కట్టేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత ఎంత బాగుందో. ఈ లోపల వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అనమాట. ఇది వచ్చేసరికి ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్ అండి. పైన చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసరికి చూసారు కదా, శారీ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఈజీగా క్యారీ చేసుకోవచ్చు అనమాట కట్టుకుంటే మాత్రం. చూడండి డిజైన్ మాత్రం చాలా నీట్గా వచ్చింది. ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా అక్కడక్కడ మాత్రమే ఇలా కలంకారీ డిజైన్ మోడల్ అయితే వచ్చిందనమాట. ఇందులో కలర్స్ అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ శారీ చూడండి ఎంత చక్కగా ఉందో, డిజైన్ మాత్రం ఎంత నీట్గా కనిపిస్తుందో శారీకి. ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నాను, చూసేసేయండి. మీకోసం అయితే శారీస్ అన్నీ ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నాను. చూసారు కదా, డిజైన్ చూస్తే మీకు కూడా నచ్చుతుంది కదండి. ఎలా ఉందో అర్థం కావాలి ఫస్ట్ అయితే. చూడండి ఈ విధంగా అయితే డిజైన్ నీట్గా ఉందన్నమాట. అక్కడక్కడ జింక బొమ్మల్లాగా అయితే వచ్చాయి. కింద అయితే వీణ వాగిస్తున్నట్టుగా ఉందా అమ్మాయి కూర్చొని. చాలా అంటే చాలా బాగున్నాయి. లోపల వచ్చేసరికి ఇది పళ్ళు పార్ట్ అనమాట. బ్లౌజ్ అయితే రన్నింగ్ వచ్చిందండి. చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంది శారీ మాత్రం. నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ శారీ కాస్ట్ వచ్చేసి Only five fifty free shipping అనమాట. మీకోసం ఫైవ్ ఫిఫ్టీకే ఇస్తున్నాను. అలాగే ఫ్రీ షిప్పింగ్ అయితే పెడుతున్నానండి. ఖచ్చితంగా మీరు నచ్చితే కనుక స్క్రీ స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి మంచి పింక్ కలర్ అనమాట. పింక్కి యాష్ కలర్ వచ్చింది. చూసారు కదా, శారీ మాత్రం ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో, ఎంత క్లాసీ లుక్ అయితే ఉంటాయన్నమాట. కట్టుకుంటే మాత్రం చూడగానే నచ్చేంతగా ఉన్నాయి శారీస్ మాత్రం. చూసారు కదా, టెంపుల్ బార్డర్ అయితే వచ్చాయి టూ శారీస్కి మాత్రం. ఈ శారీ వచ్చేసరికి ఫ్లవర్స్ లాగా వచ్చిందండి. చూసారు కదా, ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది. అలాగే బార్డర్ కూడా వచ్చిందనమాట. శారీ మాత్రం చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. చూడండి, క్లాత్ కూడా చూపిస్తున్నాను మీకు, చాలా బాగుంటుందన్నమాట. అలాగే ఈ శారీస్ మాత్రం ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా ఎంజాయ్ ఎంజాయ్ చేసుకుంటే కట్టుకోవచ్చు అనమాట. అంత బాగున్నాయి అన్నట్టు శారీస్ మాత్రం. కట్టుకుంటే మాత్రం క్లాసీ అంటే క్లాసీ లుక్ అయితే కనిపిస్తుంది. చూసారు కదా, ఈ శారీ వచ్చేసరికి ఇందులో బ్లౌజ్ పార్ట్ అయితే చూపిస్తున్నాను. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అనమాట. చూసారు కదా, ఇవైతే ఆన్లైన్ ట్రెండింగ్లో చాలా బాగా నడుస్తున్నాయండి. ఖచ్చితంగా మీరు నచ్చితే మాత్రం తీసుకోండి వెంటనే. స్టాక్ మాత్రం ఎక్కువగా లేదనమాట. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అనమాట, పళ్ళు పార్ట్ అనమాట. అది వచ్చేసరికి బ్లౌజ్ అనమాట. శారీ మాత్రం సూపర్గా ఉందన్నమాట. చూసారు కదా, మీకు చూస్తుంటేనే నచ్చాలన్నంత నచ్చేట్టుగా ఉన్నాయన్నమాట శారీస్ మాత్రం. చూసారు కదండి, నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. వీటి కాస్ట్ వచ్చేసి only five fifty free shipping. వెంటనే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసి పంపేసేయండి. మనకైతే వాట్సాప్ మెసేజ్ అయితే పెట్టేసేయండి. Okay friends, thank you for watching.